మాత్రే నమః. భక్తిర్మహేశ పదపుష్కర మవాసంతి కదంబినీవ కురితే పరితోష వర్షం సంపూరితో భవతి యస్య మానస్తటక సజ్జన్మ సస్యమఖిలం సఫలం చ నాన్యత్. దైవభక్తి శివుని పదమనే గగనమున ఉండి అంబుధామల వలె నదావృష్టాన్ని వర్షించుచున్నది. ఎవ్వని మానసమనే చెరువు ఆ వానతో పూరింపబడుతుందో అట్టి మనుజుని పుట్టుక అనే సస్యము అంతా పండును, అస్యమైనది ఫలింపదు. గుండెనెందుకిచ్చావురా దేవుడా, ఎండమావి చేసావురా దేవుడా. అమృతమంటి ప్రేమను కురిపిస్తావు, మరు నిమిషంలో విషముగా మరిగిస్తావు. గుండెనెందుకిచ్చావురా దేవుడా. మనసు మనసుతో పూజను వేసి, మౌన ప్రేమతో పెనవేసి, ఒకరినొకరిగా తోడును చేస్తావు. ఒకరి నీడలో ఒకరిని చూస్తావు. వలపు దీపాలు వెలిగించి, వేల వెన్నెలలు కురిపించి, కలల కాలాన్ని కరిగించేస్తావు. శిలకు ప్రాణాలు నువ్వే పోస్తావు. ఆడినంతసేపు ఆడుకొని బొమ్మలన్నీ విసిరేస్తావు. ఊహ తెలియని పసిపాపై బొమ్మరిల్లు తన్నేస్తావు. ఏ మాయా తెలియని పసి హృదయాలను తలో దిక్కుగా విసిరి కొడతావు. గుండెనెందుకిచ్చావురా దేవుడా, గుండెనెందుకిచ్చావురా దేవుడా. ఎదను గుడిలాగా మార్చేసి, ఎదుట దేవతను చూపించి, ప్రేమ పూజలే జరిపించేస్తావు. ఇంత మాయలో పడదోసేస్తావు. బ్రతుకు హారతిగా వెలిగించి, వెతల పాత్రలో కరిగించి, వెలుగు రేఖలను నిలువున దోస్తావు. విలువ చీకటిగా మిగిలించేస్తావు.
నిండు ప్రాణాలు కదిలిపోతుంటే కంటి నీటితో కాల్చేవు. బండరాయిలా నువ్వుంటావు కనుకనే బాధపడలేవు. ఈ మాయలన్నీ నీకే తెలుసని మనిషిని పట్టుకు వేధిస్తావు. గుండెనెందుకిచ్చావురా దేవుడా, ఎండమావి చేసావురా దేవుడా. అమృతమంటి ప్రేమను కురిపిస్తావు, మరు నిమిషంలో విషముగా మరిగిస్తావు. గుండెనెందుకిచ్చావురా దేవుడా. ఓం నమః శివాయ. మాత్రే నమః. భక్తిర్మహేష పదపుష్కర.